ఒకవేళ మీరు కూడా రుణాల బాధలలో చిక్కుకుపోతున్నారు, మీ రుణం తీర్చలేకపోతున్నావు అని అనుకుంటున్నారా? అయితే ఈ బంగాళాదుంప ఉపాయం, అవును, బంగాళాదుంప ఉపాయంతో మీ రుణం త్వరగా తీర్చబడుతుంది. రుణం, వ్యాధి లేదా బాధ్యత, ఈ మూడు ఒక మనిషికి ఎప్పటికీ రాకూడని కష్టాలు. రుణం వల్ల మనిషి మునిగిపోతాడు. వ్యాధి వస్తే మనిషి సుఖమైన జీవితం ఆస్వాదించలేడు. బాధ్యతల వల్ల కొన్నిసార్లు మనిషి నాశనమైపోతాడు లేదా దివాళా తీస్తాడు. మీ బాధ్యత ఏదైనా మీరు దాన్ని పూర్తి చెయ్యాల్సిందే, ఎంత నష్టం వచ్చినా సరే. ఎందుకంటే మీరు ఒక బాధ్యతగా ప్రమాణం చేసిందాన్ని పూర్తి చెయ్యాల్సిందే. అంటే మొత్తంగా చెప్పాలంటే ఈ మూడు, వ్యాధి, రుణం, బాధ్యత, మీ జీవితంలో నాశనానికి కారణమవుతాయి. ఏదో ఒక విధంగా మీరు ఈ బంధనంలో చిక్కుకుని రుణం జంజాటంలో ఉన్నారు. ఈ రుణాన్ని తీర్చడానికి ఒక సరళమైన ఉపాయముంది. ఈ ఉపాయాలను చాలా శక్తివంతంగా చాలామంది అనుసరించారు. వారి జీవితంలో ఫలితాలు కూడా పొందారు. కొన్ని ఉపాయాలు నేనిక్కడ వీడియోలలో చెప్పను, ఎందుకంటే కొన్ని ఉపాయాలు జాతకం చూసిన తర్వాత మాత్రమే చెప్పబడతాయి. కాని కొన్ని ఉపాయాలు జాతకం చూడకుండా, ఎటువంటి సమాచారం లేకుండా కూడా చేస్తూ ఉంటే మనిషి జీవితంలోని అనేక సమస్యలు తొలగిపోతాయి. అలాంటి పరిహారాలలో ఒకటి పచ్చి బంగాళాదుంప ఉపాయం. ఈ బంగాళాదుంప మీ వంటగదిలో ఉంటుంది, లేదా మీరు కొనుగోలు చేయవచ్చు. లేకపోతే దారిలో వెడుతుండగా కూరగాయలు అమ్మే వ్యక్తి దొరికితే అతని దగ్గర బంగాళాదుంపలు కొనండి. ఇప్పుడు ఎన్ని బంగాళాదుంపలు తీసుకోవాలి, ఏ రోజు ఈ ఉపాయం చెయ్యాలి, దీనితో పాటు ఇంకా ఏ ఉపాయాలు చెయ్యాలి అనే విషయాలను తెలుసుకుందాం. కాని ముందుగా మీకు చెప్పేదేమిటంటే, రుణం తీసుకోవడానికి మరియు రుణం తీర్చడానికి నిర్దిష్ట రోజులున్నాయి. అంటే ఈ రోజుల ప్రకారం మీరు కొన్ని రకాల అడుగులు వేయాలి. రుణం ఎప్పుడు తీసుకోవాలి? మొదటి నియమం ఏమిటంటే రుణం తీసుకోవడానికి బుధవారం ఉత్తమ రోజు. మీరు ఏదైనా చిన్న రుణం తీసుకోవాలనుకుంటే లేదా డాక్యుమెంట్లు సంతకం చేస్తున్నారు, ఏదైనా ఫార్మాలిటీ చేస్తున్నారు, ఎవర్నుండైనా చేతితో రుణం తీసుకుంటున్నారు లేదా అడిగి తీసుకుంటున్నారు అనుకోండి, బుధవారం రోజు తీసుకున్న రుణం ఎల్లప్పుడూ తీర్చబడుతుంది. మరోవైపు మంగళవారం రోజు రుణం తీర్చడానికి, చెల్లించడానికి ఉంది. మీ జేబులో ఉన్న డబ్బు మీరు ఇవ్వగలిగినంత రుణం తీర్చడానికి ఎదుటి వ్యక్తికి ఇవ్వండి, లేదా బ్యాంకుంటే బ్యాంక్లో డిపాజిట్ చేయండి. ఏ విధంగానైనా మీ జేబు నుండి డబ్బు తీసి ఇవ్వండి. మీరు కొంత డబ్బు సేకరించారు, మీ చేతికి కొంత డబ్బు వచ్చింది అనుకోండి, మంగళవారం రోజు తప్పకుండా ఇవ్వండి.
కానీ ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. చాలామంది చేసే తప్పు ఏమిటంటే, రుణంలో ఒకసారి చిక్కుకున్న తర్వాత ఆ రుణాన్ని తీర్చడానికి మరో రుణం తీసుకుంటారు. ఎందుకంటే ఆపద వచ్చినప్పుడు ఆ ఆపద నుండి బయటపడడానికి ఏ రోజైనా ఏ అవకాశం దొరికినా వదులుకోరు. కానీ కొన్నిసార్లు ఈ అవకాశాలే మనిషికి మరింత నష్టం కలిగిస్తాయి. అంటే ఇప్పటికే అగ్గి ఉంది, దానిపై నెయ్యి పోసినట్లు అవుతుంది. ఆలోచించండి, మీ జీవితంలో శాంతి, సంతృప్తి లేదా శీతలత్వం రాదు. అగ్నిజ్వాలలు మీ జీవితాన్ని మరింత దహించివేస్తాయి. కాబట్టి మంగళవారం రోజు ఎట్టి పరిస్థితులోనూ ఎవ్వరి నుండి డబ్బు తీసుకోవద్దు. మీరు డబ్బు తీసుకుంటే ఆ రుణం తీర్చడం చాలా కష్టమవుతుంది. ఇప్పుడు మీరు రుణం ఎప్పుడు తీసుకోవాలో ఎప్పుడు తీర్చాలో అర్థం చేసుకున్నారు. ఇప్పుడు రుణపాదాలలో నిజంగా చిక్కుకున్నవారు ఏం చెయ్యాలి? ఈ విధంగా బంగాళాదుంప తీసుకోవాలి. ఈ బంగాళాదుంప ఉపాయం శుక్రగ్రహానికి సంబంధించింది. ఎందుకంటే మీ జీవితంలో శుక్రుడు ఒక గ్రహం. ఇది ఇతర గ్రహాలతో కలిసి మీ రుణంలో ఏదో ఒక విధంగా పాత్ర పోషిస్తుంది. మీరు శనిగ్రహ ఉపాయాలు చేస్తున్నారు, కుజగ్రహ ఉపాయాలు చేస్తున్నారు రుణం తీర్చడానికి. కానీ శుక్రుణ్ణి ఎక్కడో మర్చిపోతారు. శుక్రుడు మీ జీవితంలో ఒక పాత్ర పోషిస్తాడు. ఇది మీ ఇంట్లో, మీ జీవితంలో సంతృప్తి, సుఖం, సమృద్ధిని సూచిస్తుంది. శుక్ర ఉపాయాలను జోడించకపోతే మీ రుణం తీర్చబడదు, ఎటువంటి మార్గం బయటపడదు. మార్గం ఎలా బయటపడుతుంది? ఉదాహరణకు మీకు ఎక్కడో ఒక భూమి ఉంది, అది విక్రయించబడి మంచి డబ్బు వస్తుంది. లేదా మీకు కొత్త ఉద్యోగం లభిస్తుంది. లేదా మీకు ఒక వ్యక్తి దొరుకుతాడు, అతను మీతో చేరి మీకు ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించే అవకాశం కల్పిస్తాడు. మీకు ఒక భూమి ఉంది, ఇల్లు ఉంది, అది అమ్ముడుపోవడం లేదు. శుక్రుడు దాన్ని అమ్మడానికి మార్గం తెరుస్తాడు. ఎవరో ఒకరి నుండి సహాయం అందుతుంది. ఏదో ఒక విధంగా మార్గం తెరుచుకుంటుంది. మీరు ప్రయత్నిస్తుంటే ఆటోమేటిక్గా మార్గం తెరుచుకుంటుంది. మీకు ఎటువంటి మార్గం లేకపోతే అప్పుడు పరమాత్మనే ఒక్కడే ఆధారం. ఎందుకంటే ఈ ఆపదను మీరే సృష్టించుకున్నారు. ఇప్పుడు మీకు మార్గం తెలిసింది. మీకు వ్యాపారం ఉంది, భూమి ఉంది, లేదా ఏదైనా ఉంది. దాని ద్వారా మీరు కొన్ని వస్తువులు సమకూర్చి మీ పైన ఉన్న రుణబాధల నుండి విముక్తి పొందవచ్చు. అప్పుడు ఈ ఉపాయం మీకు 100% పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి? ఈ ఉపాయం కోసం మీరు 2 బంగాళదుంపలు తీసుకోవాలి. లెక్క ప్రకారం 2 బంగాళదుంపలు తీసుకోండి. మీరు దారిలో వెళుతుండగా కూడా ఈ ఉపాయం చేయవచ్చు. మీ శక్తి ఉన్నంతవరకు ఈ ఉపాయం చేయండి. ఉదయం బయటకు వెళుతున్నప్పుడు ఇంటి వంటగది నుండి 2 బంగాళాదుంపలు తీసుకోండి. కొద్దిగా పసుపు పొడి చల్లి ఆ బంగాళాదుంపలపై రాయండి. ఆ తర్వాత బయటకు వెళ్ళండి. దారిలో మీకు గోమాత ఖచ్చితంగా కనిపిస్తుంది. గోమాతను మీరు మాతగా భావిస్తే మాత, లేకపోతే సాధారణ జంతువు. ఈ ప్రకృతి ఏదో ఒక విధంగా మీ జీవితంలో ఉన్నతికి మార్గం తెరుస్తుంది. గోమాత శుక్రుణ్ణి సూచిస్తుంది. మీ శుక్రుడు దోషపూరితమై ఉంటే ఆ శుక్రుణ్ణి సరిచేయడానికి మీరు 2 బంగాళాదుంపలు ఆవుకు తినిపించాలి. మీ ఇష్టం ప్రకారం 2 లేదా 4 తినిపించండి.
కాని ఉపాయం కనీసం 2 బంగాళాదుంపలతో జరగాలి. ఎక్కువ చెయ్యాలనుకుంటే 1-2 కిలోలు కూడా తినిపించవచ్చు. కాని అంతకు మించి చేయవద్దు. ఎందుకంటే ఎక్కువ బంగాళాదుంపలు తినిపించడం కొంత నష్టం కలిగించవచ్చు. 2 బంగాళాదుంపలతో ఎటువంటి సమస్య రాదు. పుణ్యం కూడా లభిస్తుంది, మీ రుణబాధలు కూడా తొలగిపోతుంది. పసుపు రాసిన 2 బంగాళాదుంపలను మీ జేబులో లేదా పాలిథిన్లో పెట్టుకోండి. ఆవు దగ్గరకు వెళ్లి బంగాళాదుంపలను బయటకు తీసి పాలిథిన్ను జేబులోనే ఉంచండి. పాలిథిన్ను అక్కడ విసిరేయద్దు. ఎందుకంటే ప్రకృతిని మీరు కలుషితం చేయవద్దు. ఆ పాలిథిన్ మీకు మళ్లీ ఉపయోగపడుతుంది. బంగాళాదుంపలను తీసి మనసులో ప్రార్థన చేస్తూ గోమాతకి మీ చేతితో తినిపించండి. నేలపై పెట్టవద్దు. ఒకవేళ ఆవు నుండి భయం వేస్తే నేలపై పెట్టండి, అందులో తప్పులేదు. కాని గోమాత నుండి భయపడాల్సిన అవసరమేమిటి? గోమాత కదా, తల్లి నుండి ఎవరు భయపడతారు? మొదటి రోజు తినిపించేటప్పుడు భయం వేయచ్చు. రెండవ రోజు తినిపిస్తే మీ శక్తి, వైబ్రేషన్సు ఆవుతో అనుసంధానమవుతాయి. ఆ జీవి యొక్క స్వభావం మీకు తెలుస్తుంది. ఆటోమేటిక్గా మీ భయం తొలగిపోతుంది. మీ ఇంట్లో ఆవులు లేదా గేదెలు కట్టి ఉంచి ఉండవు కదా. అందుకే ఈ నగరీకరణ మనల్ని కొన్ని విషయాల నుండి దూరం చేస్తోంది. ఈ దూరాన్ని మీరు దగ్గరకు తీసుకుని మీ జీవితంలోని అన్ని బాధలు, కష్టాలు, సమస్యలను తొలగించవచ్చు. ఆవుకు బంగాళాదుంపలు తినిపించి మీ పని చేసుకుని తిరిగి వచ్చేయండి. ఒకవేళ బయటకు వెళ్లటానికి భయం వేస్తే, ఎవరైనా రుణదాత దొరికిపోతారేమో అని అనుకుంటే చాటుగా తినిపించి వచ్చేయండి. కొన్నిసార్లు పరిస్థితి అలా ఉంటుంది. రుణం తీసుకున్న పురుషులు ఇంటిని వదిలి పారిపోతారు. అలాంటి సమయంలో ఎవరు చెయ్యాలి? అతని భార్య చెయ్యవచ్చు. ఆమె వెళ్లి ప్రార్థన చేస్తూ ఆవుకు తినిపిస్తే అదే శుక్రుడు. శుక్రుణ్ణి సరిచేయడానికి ఆమె చేత ఈ ఉపాయం చేయిస్తే పురుషుడు చేయకపోయినా ఆమె చేసిన ఫలితం చాలా శక్తివంతంగా ఉంటుంది. కాని దీని అర్థం భర్త చెప్పడం మీరే చెయ్యండి అని కాదు. భార్య చెయ్యాలనుకుంటే చెయ్యనివ్వండి. మీరు చేస్తున్నారనుకోండి, చేస్తూ ఉండండి. ముందుగా మీ బాధ్యత. ఎందుకంటే మీరే ఆ రుణం అనే మొక్కను నాటినవారు. ఈ మొక్కను ఇద్దరూ కలిసి తొలగిస్తే ఈ మొక్క నాశనమై దాని నుండి వచ్చిన ముళ్ళు పుష్పాలుగా మారుతాయి. ఈ ఉపాయంతో పాటు మరో పని తప్పక చేయండి. శుక్ర ఉపాయం చేశారు, కుజగ్రహాన్ని కూడా జోడించండి. నేను ఎప్పుడూ చెప్పేది భౌమ ప్రదోష వ్రతం. ఈ ప్రదోష వ్రతాన్ని మీ క్యాలెండర్లో లేదా మొబైల్లో చూసుకోండి. భౌమ ప్రదోషమున్న రోజున సాయంత్రం ప్రదోషకాలంలో మీరు తేనె తీసుకొని శివలింగంపై సమర్పించండి. తేనె పరిమాణం ఎంతైనా సరే. ఉదయం వెళ్లాలనుకుంటే ఉదయం వెళ్ళండి, నీళ్లు కూడా తీసుకెళ్లండి, శివలింగంపై సమర్పించండి. వివిధ ప్రాంతాలలో వివిధ నమ్మకాలున్నాయి. శివలింగంపై సాయంత్రం నీళ్లు సమర్పించరు, ఉదయం మాత్రమే సమర్పించాలి అని. అలాంటి నమ్మకాలు ఏమీ లేవు. అవి ప్రజలు సృష్టించుకున్నవి. మీ ప్రాంతంలో ఏం జరుగుతుందో దాని ప్రకారం చేయండి. సాయంత్రం తప్పక నీళ్లు లేదా తేనె సమర్పించాలని బలవంతం లేదు. మీ ఇంట్లో నర్మదేశ్వర శివలింగముంటే, మీరు శుద్ధతతో పూజిస్తుంటే మీ ఇంటి శివలింగంపై కూడా ఈ ఉపాయం చేయవచ్చు.
తేనె తర్వాత నీళ్లు సమర్పించి అక్కడే కూర్చొని ఓం నమశివాయ జపం చేయండి. నెమ్మదిగా మీ పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారం నడవడం లేదు, ఉద్యోగం ఉన్నా రుణంలో ఉన్నారు, చెడు అలవాటు వల్ల లేదా తప్పు నిడ్డపెట్టుబడి వల్ల రుణంలో చిక్కుకున్నారు. ఏదైనా సరే మార్గాలు బయటపడతాయి. బంగాళాదుంప ఏమిటి? బంగాళాదుంప అంటే శుక్రుడు. ఈ శుక్రుణ్ణి మీరు ఆవుకి ఇస్తున్నారు. దానివల్ల శుక్రుడు మెరుగవుతాడు. 33 కోట్ల దేవీదేవతలు గోమాతలో ఉంటారని నమ్ముతారు. శుక్రుడు ఆవు. మనం శుక్రునికి సంబంధించిన వస్తువును ఆవుకు ఇస్తే శుక్రుడు ఆ వస్తువును గ్రహించి దాని దోషపూరిత ప్రభావం గోమయం ద్వారా బయటకు వస్తుంది. దీనివల్ల మీ జీవితం నెమ్మదిగా నిర్మలమవుతుంది, సమస్యలు తొలగిపోతాయి. ఇలాంటి మరిన్ని సమాచారంతో మళ్లీ మీ ముందుకు వస్తాను. నమస్తే. నవ్వుతూ ఆనందంగా ఉండండి. ఈ జీవితంలో సమస్యలు, బాధలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. పైవాడు మీకు శక్తిని, ఈ బాధల నుండి బయటపడేందుకు కర్మ చేసే సామర్థ్యాన్ని ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ కోరికతో మళ్లీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.